నీవే నా ప్రాణము, నీవే నా ధ్యానము, నీవే నా సర్వము నా యేసయ్యా. నీవే నా ప్రాణము, నీవే నా ధ్యానము, నీవే నా సర్వము నా యేసయ్యా. యేసయ్యా నా ఆరాధన నీవయ్యా. యేసయ్యా నా ఆలాపన నీవయ్యా. నీవే నా ప్రాణము, నీవే నా ధ్యానము, నీవే నా సర్వము నా యేసయ్యా. శైలము నీవే, దుర్గము నీవే, బాల్యము నుండి ఆశ్రయం నీవే, రక్షణ నీవే, శృంగము నీవే, ఆరాధనకు యోగ్యుడ నీవే. శైలము నీవే, దుర్గము నీవే, బాల్యము నుండి ఆశ్రయం నీవే, రక్షణ నీవే, శృంగము నీవే, ఆరాధనకు యోగ్యుడ నీవే. యేసయ్యా నా ఆరాధన నీవయ్యా. యేసయ్యా నా ఆలాపన నీవయ్యా.
నీవే నా ప్రాణము, నీవే నా ధ్యానము, నీవే నా సర్వము నా యేసయ్యా. నీవే నా ప్రాణము, నీవే నా ధ్యానము, నీవే నా సర్వము నా యేసయ్యా.
స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము అమృతము లాంటిది, అనగా మృతమైనది కాదు. దేవుని వాక్యం వాడబారనిది. కనుకనే ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 6వ వచనంలో నిత్య సువార్త అన్న మాట బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంది. మనం గతంలో ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం మొదటి వచనం చదువుకొని ఆ వాక్యాన్ని ధ్యానం చేసాము. ఈ దినము అదే వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం మొదటి వచనం. ఆయన ఆ ఐదవ దూత బోర ఊదినప్పుడు, అంతటా ఐదవ దూత బోర ఊదినప్పుడు ఆకాశము నుండి రాలిన నక్షత్రమును చూసి తిని అగాధం యొక్క తాళపు చెవి అతనికి ఇయ్యబడెను అన్న మాట చూచాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. నేటి వరకు మా ప్రభువా మీరు మాకు తోడుగా ఉండి నీ పరలోకపు దీవెన ఆశీర్వాదమునైనా మాతో ఉంచిన విధానాన్ని బట్టి వందనాలు ప్రభువా. ఈ సమయంలో నైనా ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం 2వ భాగాన్ని గురించి ధ్యానం చేయబోతూ ఉండగా మాతో మాట్లాడినైనా నీ రాజ్యము కొరకు మమ్మల్ని సిద్ధపరచుమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని గమనించినప్పుడు అగాధము, పాతాళము, పరలోకము అన్న విషయాలు ఏమిటో మనం లూకా సువార్త 10వ అధ్యాయంలో ధ్యానం చేసాము. అక్కడ రాబడినటువంటి విషయాలు మనం చూచాం. అయితే ఈ దినము మనము మరికొన్ని విషయాలు తాళపు చెవి అన్న విషయాన్ని జ్ఞాపం చేసుకుందాం. ప్రియులరా, దేవుని యొక్క వర్తమానాన్ని జ్ఞాపం చేసుకున్నప్పుడు మనం చెప్పిన రీతిగా, వాక్యం ధ్యానించిన రీతిగా ప్రకటన గ్రంథం 8వ అధ్యాయం 10వ వచనములో నాలుగవ దూత బోర ఊదినప్పుడు ఆకాశము నుండి నక్షత్రం రాలెను అన్న మాట కనిపిస్తుంది. ఇక్కడ 9వ అధ్యాయంలో కూడా నక్షత్రము రాలెను అని చూస్తున్నాం. అపవాది అనుకున్నాం. లూకా సువార్త 10వ అధ్యాయం 17, 18 ప్రకారముగా అక్కడ అపవాది అని, వెలుగుదూత అని మనకు స్పష్టముగా మనకు అర్థమై ఉన్నది. మంచిది. అయితే ప్రియులారా, ఏమిటి యొక్క పాతాళం? అగాధం యొక్క తాళపు చెవి అతనికి ఇయ్యబడెను.
ఇక్కడ నక్షత్రానికి అగాధం యొక్క తాళపు చెవి ఇవ్వబడును అని అక్కడ 9వ అధ్యాయంలో రాయబడితే, ప్రకటన గ్రంథం 20వ అధ్యాయంలో చూస్తే ఈ వాక్యాన్ని చదువుకుందాం. మరి పెద్ద సంఖ్యలను చేతపట్టుకుని ఉన్న అగాధం యొక్క ఆ తాళపు చెవి గల ఒక దేవదూత పరలోకము నుండి దిగివచ్చుట చూచి తిని అన్న మాట మనం చూస్తున్నాం. అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతానును ఆ మృగమును పట్టుకుని 1000 సంవత్సరములు దానిని బంధించి అగాధములో పడవేసి అని రాయబడింది. ప్రియులారా, అగాధము 9వ అధ్యాయమైనటువంటి అగాధం యొక్క తాళపు చెవి అక్కడ ఆ నక్షత్రానికి ఇవ్వబడిను అని చూస్తున్నాం. అయితే ఇక్కడ 20వ అధ్యాయములో పరలోకము అక్కడ పెద్ద సంఖ్యలు చేతపట్టుకొని అగాధం యొక్క తాళపు చెవి గల ఒక దేవదూత పరలోకము నుండి దిగి వచ్చింది. అక్కడికి ఇక్కడికి తేడా ఉన్నది గమనించండి. అక్కడ నక్షత్రము అన్నాడు, ఇక్కడ ఏమన్నాడుగా దేవదూత అన్నాడు. గమనించండి. పెద్ద సంఖ్యలు పట్టుకొని, నేను చిన్నతనంలో చూసేవాడిని, ఈ మధ్య చూడడం లేదు. ఏంటంటే ఎవరైనా పెద్ద నేరం చేస్తే పోలీసు వాళ్ళు వచ్చి అతని సంఖ్యలు వేసుకుని పోతారు. రెండు చేతులకు అక్కడ సంఖ్యలు వేస్తారు, ఇంకా వాడిని తీసేదానికి వీల్లేదు, పెద్ద సంఖ్యలు. కాబట్టి అలాంటి సంఖ్యలు చూస్తున్నాం. నేరగాడికి ఇచ్చేటువంటి సంఖ్యలు అవి రెండు చేతులకు వేస్తారు, బైండ్ చేస్తారు. అలానే ఇంకా 20 అధ్యాయంలో పరలోకం నుంచి వచ్చిన దేవదూత అనగా ఇది దేవునికి సంబంధించినటువంటి దూత. పరలోకం నుంచి వచ్చిన దేవదూత, బైబిల్ గ్రంథంలో పరలోకం నుండి వచ్చి చూచి తిని అంటారు, ఒక దేవదూత అని అంట. ఒకవేళ యేసు ప్రభు అనుకుంటావో ఇంకేమనుకుంటావో నాకు తెలియదు, కానీ దేవదూత అన్నమాట. యేసు ప్రభు అని కూడా దూతగా కొన్ని సందర్భాల్లో మాట్లాడేటువంటి విధానాన్ని మనం చూస్తాం. ప్రియులారా, ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 20 వచనంలో ఆ భాగాల్లో అనగా 7 నక్షత్రాలు 7 సంఘాలకు అక్కడ దూతలు అని అక్కడ వ్రాయబడేటువంటి మాట మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ సందర్భం వేరు. 9వ అధ్యాయం ఉన్నటువంటి ఆ నక్షత్రం, 8, 10లో ఉన్నటువంటి ఆ నక్షత్రం, తర్వాత 20 అధ్యాయం ఉన్నటువంటి ఈ యొక్క దూత పెద్ద సంఖ్యలు పట్టుకొని అగాధం యొక్క ఆ తాళపు చెవి కలిగి, గతములో ఈ దేవదూతే ఆ నక్షత్రానికి అనగా సైతానికి ఆ తాళపు చెవి ఇచ్చినట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా గమనించి, తాళపు చెవి అన్నప్పుడు యెషయా గ్రంథం 22వ అధ్యాయం 22వ వచనంలో యేసు ప్రభు వారి గురించి మాట్లాడుతూ, నేను దావీదుకు నేను నా భారమును ఆ దావీదు మీద నేను ఉంచబోతూ ఉన్నాను, దావీదు సంతతి మీద ఉంచబోతున్నాను.
ఆ దావీదు తాళపు చెవి అతనికి ఇవ్వబోతూ ఉన్నాను అన్న మాట బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. యెషయా గ్రంథం 22వ అధ్యాయం 22 వచనం. దావీదు యొక్క తాళపు చెవి అతని ఆ భారాన్ని ఆయన మీద పెడతాను అన్న మాట బైబిల్ గ్రంథంలో అదంతా మనకు తెలిసినటువంటి మాటే. ఆ మాట ఎన్నోసార్లు మనం చదువుకున్నాం. అధికార భారమును, దావీదు యొక్క అధికార భారమును, ఆ తాళపు భారమును ఆయన మీద పెడతాను అని అన్నప్పుడు అక్కడ ఎవరు జ్ఞాపకం వస్తారనగా ప్రియ దేవుని బిడ్డలారా, యేసుప్రభు వారు జ్ఞాపకం వస్తాడు. యేసుప్రభు వారు జ్ఞాపకం వస్తాడు. నేను దావీదు ఆ ఇంటి తాళపు అధికార భారమును అతని మీద ఉంచేదను అన్న మాట. అతడు తీయగా ఎవడును వేయనేరుడు, అతడు వేయగా ఎవడును తీయనేరుడు అన్న భాగాన్ని ఇందులో మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా ప్రభు యొక్క రాకడ దినాన్న పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాన్ని మనం జ్ఞాపం చేసుకున్నప్పుడు తాళపు చెవి ఎవరి దగ్గర ఉన్నదనగా దేవుని దగ్గర ఉన్నది. ఆ తాళపు చెవి దగ్గర ఎవరికి దేవుడు ఇచ్చాడనగా యేసుప్రభు వారికి ఇచ్చాడు. యేసుప్రభు వారు ఎవరికి ఇచ్చాడు అని అన్నప్పుడు మత్తయి సువార్త 16వ అధ్యాయం 18 వచనంలో అంటాడు, పేతురు ఈ బండ మీద నా సంఘమును కట్టును, పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవు అన్నాడు. పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవు. అలా చెబుతూ ఏమనగా నేను దావీదే ఇంటి తాళపు చెవి నీకు ఇస్తూ ఉన్నాను. ఎంత అద్భుతమైనటువంటి మాట. సంఘాన్ని గురించి మాట్లాడుతూ, అధికారాన్ని గురించి మాట్లాడుతూ దావీదు ఇంటి తాళపు చెవి ఎవరి దగ్గర ఉన్నదనగా పేతురు దగ్గర ఉన్నట్టుగా దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూస్తున్నాం. ఇది సంఘాన్ని గురించి మనం చూస్తూ ఉన్నాం. సంఘం కోసమే కాదు కానీ పాతాళము గురించి కూడా మనం చూస్తూ ఉన్నాం. పాతాళం గురించి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది. 16-18లో దేవుని యొక్క వాక్య భాగం, పేతురు ఈ బండ మీద నా సంఘమును కట్టు, పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలవనేరువు అన్నాడు అని అంటూ పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చేదను అన్నాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ అపవాదికి అనగా నక్షత్రానికి ఆ యొక్క అగాధపు యొక్క తాళపు చెవి ఇచ్చాడు. ఇక్కడ పేతురు విషయంలో చూస్తే పరలోక రాజ్యం యొక్క తాళపు చెవి నీకు ఇస్తున్నాను అన్నాడు. పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలవనేరు. ఇప్పుడు మనం గమనించినప్పుడు ఒకసారి సామెతల గ్రంథం 5వ అధ్యాయం 15వ అధ్యాయం 11వ వచనంలో ఆ వాక్య భాగంలో పాతాళమును అగాధమును ఆయనకు కనబడుతున్నవి అన్నాడు. ఇక్కడ పాతాళపు తాళపు చెవి, దావీదు యొక్క ఇంటి భారము అవన్నీ కూడా ఆ యేసుప్రభు వారి గురించి మాట్లాడుతూ ఆయనకి ఇవ్వబడి ఉన్నాయి అన్నాడు. రెండవదిగా ప్రియ సోదరి సోదరులారా, ఏ విధంగా ఇక్కడ మనము యేసుప్రభు వారికి ఇవ్వబడ్డాయో, తర్వాత యేసుప్రభు వారు పరలోకపు యొక్క తాళపు చెవులు పేతురికి ఇచ్చినట్టుగా చూస్తున్నాం. అయితే అగాధం యొక్క తాళపు చెవులు పేతురికి ఇవ్వడలేదని ఇక్కడ అర్థమవుతుంది. కానీ పరలోకపు యొక్క తాళపు చెవులు ఇవ్వబడ్డాయి, పేతురికి ఇవ్వబడ్డాయి. అనగా దేవుని యొక్క రాజ్యములు చేర్చే విధానములు, సువార్త ప్రకటించే విధానములు, దేవుని యొక్క రాజ్యములు అనేకులు చేర్చే విధానములు ఒక పేతురికే కాదు ప్రియ దేవుని బిడ్డలారా, నీకు నాకు కూడా ఇవ్వబడ్డాయి. మీరు భూమి మీద ఏటిని బంధిస్తారో అవి బంధించబడతాయి, మీరు పరలోకంలో ఏవైతే బంధిస్తారో అవి బంధించబడతాయి అన్న వాక్య భాగాన్ని మన మత్తయి సువార్తలు మనం చూస్తున్నానుగా. ఆయన బిడ్డలు ప్రార్థన చేసే విధానం, భూమి మీద మనం బంధించిన వాటిని అవి పరలోకంలో బంధించబడతాయి. మనం భూమి మీద సువార్త చేస్తే అవి పరలోకానికి వెళ్ళిపోతాయి, అనేకులకు దీవెనకరముగా ఆశీర్వాదకరంగా ఉంటుంది అని దేవుని యొక్క వాక్యము ఇక్కడ సెలవిస్తూ ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్య భాగం ఇలా రాయబడి ఉంది. అయితే అగాధం రెండవ పేతురు పత్రిక 2వ అధ్యాయము 4వ వచనములో మనం చూస్తే దేవుని యొక్క వాక్య భాగములో దేవదూతలు పాపము చేసినప్పుడు వాటిని దేవుడు ఎక్కడ వేసాడంటే అక్కడ పాతాళములో పడవేసెను అన్న భాగాన్ని దేవుని యొక్క వాక్యములో మనం చూస్తాం. పాపము చేసినటువంటి దేవదూతలు ఎక్కడ ఉన్నారు? పాపం చేసినటువంటి దేవదూతలు. ప్రియులారా, రెండవ పేతురు పత్రిక 2వ అధ్యాయంలో ఇక్కడ 4వ వచనంలో దేవదూతలు పాపం చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళ లోక మందలి కటిక చీకటి గల బిలములలో వాటిని త్రోసి బంధించెను అన్నమాట చూస్తాం. ఇది పాతాళం గురించి. అగాధం అనుకున్నాం, అగాధం ప్రత్యేకమైనది. ఆయనకు అగాధము తెలుసు, పాతాళము తెలుసు, అన్నీ తెలుసు. అగాధం అనేది ఒక భాగముగా ఉన్నది. ఇక్కడ పాతాళములో దేవదూతలు పాపం చేసినప్పుడు వాటిని పడేసినట్టుగా చూస్తున్నాం. యూదాపత్రిక 6వ వచనంలో కూడా వారు ప్రధానత్వం నిలుపు కనుక పాపం చేసినప్పుడు దేవుడు వాటిని విడిచిపెట్టక అక్కడ పాతాళములో పడివేషను అన్న లేఖన భాగాన్ని దేవుని యొక్క వాక్య భాగములో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ సోదరి సోదరులారా గమనించండి. అయితే యేసు ప్రభు వారు మరణించి తిరిగి లేచిన తర్వాత ఆయన ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడంటే ఇక్కడ ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 10 వచనంలో 18 వచనంలో అని చెప్పినటువంటి మాట, నేను మొదటి వాడను కడపటి వాడను, మృతుడనైతిని కానీ ఇదిగో నేను యుగయుగములు సజీవుడనై ఉన్నా. పాతాళము యొక్కయు మరణము యొక్కయు పాతాళం యొక్క తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి అన్నాడు. మరణము యొక్కయు పాతాళము యొక్కయు ఆ తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి అన్నాడు. మరణము మరణం యొక్క, పాతాళం యొక్క తాళపు చెవులు దేవుని స్వాధీనంలో ఉన్నాయి, యేసుక్రీస్తు యొక్క స్వాధీనంలో ఉన్నాయి. ప్రియులరా, అయితే సందర్భాన్ని బట్టి పరలోకపు యొక్క తాళపు చెవులు పేతురికి ఇవ్వబడ్డాయి. పేతురికే కాదు, ఆయన సంఘానికి ఇవ్వబడ్డాయి, విశ్వాసులకి ఇవ్వబడ్డాయి, అనగా సేవకులకి ఇవ్వబడ్డాయి. అక్కడికి వెళ్ళగానే ద్వారాలు తెరవబడతాయి. అదే రీతిగా అగాధం యొక్క తాళపు చెవి సందర్భాన్ని బట్టి అపవాదికి ఇవ్వబడినట్టుగా దేవుని యొక్క వాక్యము మనము ప్రకటన గ్రంథము 9వ అధ్యాయం మొదటి వచనంలో చూచాం. కాబట్టి నీవెవరి పక్షాన ఉన్నావో జ్ఞాపం చేసుకుందాం. అపవాది పక్షాన ఉన్నావా, దేవుని పక్షాన ఉన్నావా? దేవుని కొరకు జీవిస్తూ ఉన్నావా, అపవాది యొక్క పనులు చేస్తూ ఉన్నావా? సహజంగానే ముందుగానే అపవాది చెడిపోయాడు, పాపం చేశాడు. పాపం చేసి ఇంకా నరకానికి పాత్రుడిగా ఉన్నాడు. అతడు ఒకడే కాదు, మిగతా వారిని కూడా అనేకుల మనుషుల్ని పాతాళంలో పడేయాలని చూస్తూ ఉన్నాడు. దేవుని మార్గము చక్కటి మార్గం. దేవుని మార్గం ఇరుకుగా కనిపిస్తుంది, కానీ విశాలత. సైతాను మార్గం విశాలత కనిపిస్తుంది, కానీ అది ఇరుకులో పడేస్తుంది, నరకంలో పడేస్తుంది, అగ్నిగుండంలో పడేస్తుంది. అది అగాధం యొక్క జీవితం, పాతాళం యొక్క జీవితం, నరకం యొక్క జీవితం. ప్రియ సోదరుడా సోదరి, జ్ఞాపం చేస్తున్నా, ఏది నీకు కావాలో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా నేను మనవి చేస్తున్నా. ప్రభు యొక్క మాటలు విన్నట్లయితే నీ హృదయాన్ని తెరవండి, నీ హృదయాన్ని ప్రభుకి ఇవ్వండి. ప్రభు రాకడ దగ్గరగా ఉన్నది. యుద్ధాలను చూస్తున్నాం, ఆ భూమిలో జరిగేటువంటి ఆ ఉల్కాలను చూస్తున్నాం, భూమిలో వచ్చేటువంటి మార్పులు చూస్తూ ఉన్నాం. ఇప్పుడైనా ప్రభువుని అంగీకరించాలని నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా వాక్య భాగాన్ని, ఎంతో అద్భుతమైనటువంటి వాక్య భాగాలు కాబట్టి శ్రద్ధగా, అంటే అనగా యూట్యూబ్లో చిన్న పాట వస్తుంది, ఏదో ఒక్క చరణం రెండు చరణాలు వస్తాయి, ఆ తర్వాత ప్రకటన గ్రంథ వర్తమానాలు వస్తాయి కనుక అందరూ మర్చిపోకుండా జాగ్రత్తగా విని అనేకులకు షేర్ చేయవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో పాతాళం ఎలా ఉంటుందో ఆ విషయాలు మాకు తెలియపరిచినటువంటి విధానాన్ని బట్టి వందనాలు. పరలోకం కూడా ఎలా ఉంటుందో తెలియపరిచినటువంటి విధానాన్ని బట్టి వందనాలు. గత పాఠములో అగాధము, పాతాళము, పరలోకం నాయన ఈ రెండు సందర్భాల్లో తెలియపరిచాను. నాయన, భూమి మీద ఉన్న మేము తెలుసుకునటం మంచిది. ఏది శ్రేయస్కరమో దాని కొరకు సిద్ధపడటం మంచిది. ఆ రీతిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రాధేయపడద్దు. దేవానికి స్తోత్రం చెల్లిస్తూ మమ్మల్ని మీ చేతులకు అప్పచెప్పుకుంటూ యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.